మేడం చెప్పండి, మీది ఏ పార్టీ మీది?
మాది కాంగ్రెస్ ప్రభుత్వం అండి. మాది కాంగ్రెస్ పార్టీ అండి.
రైట్, ఓకే.
మేము 32 డివిజన్ మహిళా ప్రెసిడెంట్ అండి నేను.
కాంగ్రెస్కే ఓటేశారా మీరు?
వేస్తాం కదండి, వేస్తాం, మేము వేపిస్తాం కదండి మా కాన్స్టిట్యున్సీలో.
మరి మీ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చినటువంటి ఎలక్షన్ల ముందు ప్రజలకు చాలా హామీలు ఇచ్చారు కదా, మరి మీ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన హామీలను అన్నీ నెరవేరుస్తుందా?
అన్నీ నెరవేరుస్తా ఉన్నది. ఈరోజు 6 గ్యారెంటీలు మా ప్రభుత్వం ఇవ్వడం జరుగుతూ ఉంది. అట్లాగే రైతు బంధు ఇవ్వడం జరిగింది. అట్లాగే రైతు బంధు ఇచ్చారు. ఈరోజు రైతు బోనస్ ఇస్తా ఉన్నారు. అట్లాగే రుణమాఫీ చేసిన ప్రభుత్వం ఏదన్నా ఉందా అంటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వమే అని చెప్పుకోవచ్చు దేశంలో. అట్లాగే ఈరోజు ఇల్లు ఇవ్వడం జరుగుతూ ఉందంటే ప్రతి కాన్స్టిట్యున్సీకి 3500 ఇల్లు ఇవ్వడం జరిగింది. ఈరోజు ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా ఈరోజు పండగ వాతావరణం ఉందండి. ప్రతి ఒక్క పేదవాళ్ళ కళ అండి ఈరోజు ఇల్లు కట్టుకోవడము.
అంటే పండుగ వాతావరణం అంటే మీ కాంగ్రెస్ కార్యకర్తలకు ఉందా, అన్ని పార్టీల కార్యకర్తలకా?
మా అన్ని పార్టీల కార్యకర్తలకు ఇవ్వడం జరుగుతుందండి. మా కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని పార్టీలను కూడా ఒకే రకంగా చూస్తుంది. ఈరోజు బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఏ కార్యకర్తకైనా ఈరోజు మా కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఇల్లు ఇవ్వడం జరుగుతూ ఉంది.
మీరు అంటున్నారు ఏంది అంటే మేము ఇచ్చినటువంటి హామీలను నెరవేరుస్తున్నామని కాంగ్రెస్ పార్టీ వినండి నేను చెప్పేది, కాంగ్రెస్ పార్టీ అన్ని ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తుందని మీరు అంటున్నారు.
పక్కా నెరవేరుస్తామండి.
ప్రతిపక్షాలు ఏమంటున్నారంటే ఇవైతే ప్రజలకు ఇచ్చిన హామీలు ఒకటి కూడా నెరవేరడం లేదు, ఆ ప్రజలు చాలా బంబేలెత్తుతున్నారు. వాస్తవానికి ఏంటంటే ఏ పథకం కూడా కరెక్ట్గా ఇంప్లిమెంటేషన్ పూర్తి స్థాయిలో ఇస్తలేరని ప్రతిపక్షాలు అంటారు. దీని మీద మీ యొక్క అభిప్రాయం ఏంది?
నా అభిప్రాయం ఏంటంటే గత 10 ఏళ్ల బీఆర్ఎస్ వాళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు ఏ పథకం కూడా ఇవ్వలేదు. ఇచ్చినా కూడా అవి ఒక బీఆర్ఎస్ కార్యకర్తలకే అవి అమలయ్యాయని ఖచ్చితంగా చెప్పొచ్చు. ఈ రోజు వాళ్ళ ప్రభుత్వం చేసినట్టు మా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తా ఉందనేసి అనుకుంటా ఉన్నారు. అది చాలా తప్పండి. కింది స్థాయి నుంచి కూడా మేము ఈరోజు ఇల్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. అట్లాగే 500 గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈరోజు ఫ్రీ బస్ అయితేనేమి చాలా మంది మహిళలు ఈరోజు హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు ఫ్రీ బస్సు ద్వారా. కాబట్టి ఈరోజు ప్రతి కాన్స్టిట్యున్సీలో పండగ వాతావరణం జరుగుతూ ఉంది. 20 ఏళ్ల కాలండి. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడైతే వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గతంలో ఇచ్చిన ఇందిరమ్మ ఇల్లు తప్ప మళ్ళీ ఈ 10 ఏళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక్క ఇల్లు కూడా ఇవ్వలేదండి. ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వంలోనే మళ్ళీ ఇల్లు ఇవ్వడం జరుగుతూ ఉంది. కాబట్టి ఇస్తా ఉన్నారు.
అంటే ఇచ్చారా ఇప్పటివరకు ఎవరికన్నా?
ఈరోజు మా కాన్స్టిట్యున్సీకి సంబంధించి 3500 ఇల్లు రావడం జరిగింది. ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా పంచుతా ఉన్నారు. డివిజన్ వైజ్ అయితే 100 100 ఇల్లు ఒక్కొక్క డివిజన్లో 60-70 నుంచి ఇట్లా ఇవ్వడం జరుగుతూ ఉందండి. ఎప్పుడైనా కాంగ్రెస్ ప్రభుత్వమే పథకాలు ఇస్తుందండి. పథకాలు ఇవ్వడము అట్లాగే అమలు చేయడం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం సాధ్యమండి.
స్థానిక ఎలక్షన్లు కొద్ది రోజులలో స్థానిక ఎలక్షన్లు ఉన్నాయి అనేటువంటి ఒకే కారణం చేత ప్రొసీడింగ్ కాపీ ఇచ్చారు తప్ప పట్టాలు ఎవరికి ఇవ్వలేదని ప్రతిపక్షాల వాళ్ళు అంటారు. దీని మీద మీ అభిప్రాయం ఏంది?
లేదండి, పక్కా ముగ్గులు పోసుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు 1,00,000 రూపాయలు ప్రెసిడెంట్ ఆఫీస్ కూడా ఇవ్వడం జరిగింది. పక్కా ఇల్లు కూడా ముగ్గులు పోసుకున్నారు. ఒకసారి మీరు ఒకసారి కాన్స్టిట్యున్సీలో తిరిగినట్టయితే, గ్రామాల్లో కానీ సిటీలో కానీ తిరిగి చూసినట్టయితే మీకు తెలుస్తూ ఉంటుంది.
గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో దాదాపు రైతు బంధు అనేది ఎన్ని ఎకరాలు ఉన్నప్పటికీ కూడా అందరికి ఇచ్చారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మాత్రం అందరికి మాత్రం ఇవ్వడం లేదు, కొంతమంది వరకే, అది కూడా పూర్తి స్థాయిలో ఇంప్లిమెంటేషన్ కాలేదు అని ప్రతిపక్షాలు అంటున్నారు. దీనిపైన మీ అభిప్రాయం చెప్పండి.
గత ప్రభుత్వము దొంగలకు దొరలకు దోచిపెట్టిన ప్రభుత్వం అండి. వందల ఎకరాలు ఉన్న ఆయనకి రైతు బంధు ఎందుకండి? అట్లా దోచిపెట్టే దాచుకొని దోచుకొని ఈరోజు ఫామ్ హౌస్లలో ఉన్నారండి. వందల ఎకరాల ఫామ్ హౌస్లు ఎక్కడి అండి? కేటీఆర్కి కానీ కేసీఆర్ కానీ ఈరోజు కవితక్క కానీ ఎక్కడి అండి ఇవి వందల ఎకరాల ఫామ్ హౌస్లు? ఈరోజు అర్థం చేసుకోండి, గత బీఆర్ఎస్ ప్రభుత్వం దాచుకున్నారు, దోచుకున్నారు. ఈరోజు వాళ్ళు మింగుడు పడట్లేదు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం పథకాలు ప్రవేశపెడుతుంది, అవి అమలు చేయడంలో కూడా ముందుకొస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం.
రైట్, అవునండి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో చాలా కుమ్ములాటలు జరుగుతూ ఉన్నాయి. బీఆర్ఎస్ పార్టీలో కూడా ఎలాంటి కుమ్ములాటలు లేకుండా కొనసాగింది 10 సంవత్సరాలు మా యొక్క ప్రభుత్వం కొనసాగించడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం స్టార్ట్ అయ్యి 2 సంవత్సరాలు కూడా గడవడం లేదు, కుమ్ములాటలు జరుగుతున్నాయని అంటున్నారు. దీనిపైన మీ అభిప్రాయం చెప్పండి.
కుమ్ములాటలు కాదండి, అవి మాట మాట మామూలుగా మాట్లాడుకుంటారు. అవి బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా జరిగినాయి. కాకపోతే వాళ్ళు దొంగలు కాబట్టి ఏడ వాళ్ళు బయట పెట్టుకుంటే బయట పెడితే ఏడ బయట పెడతాము అన్నట్టుగా వాళ్ళు దొంగలు దొంగలు లోపల దాచుకున్నారు. ఈరోజు సంతోష్ రెడ్డికి ఎక్కడండి వేల ఎకరాల ఫామ్ హౌస్లు అని విదేశాలలో దోచుకున్నాడు, దాచుకున్నాడు. అట్లాంటి వాళ్ళని మీరు నిలదీయండి ప్రెస్ వాళ్ళు. అట్లాంటి వాళ్ళని వదిలిపెట్టేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని పథకాలు ప్రజలకు అన్ని రకాలుగా పంచుతా ఉంది కదండి.
ప్రెస్ వాళ్ళు ఎవరినైనా నిలదీస్తారు, ఎవరికి భయపడాల్సిన అవసరం ఏముండదు. ప్రెస్ ఎప్పుడైనా కూడా ప్రతిపక్షం కాదు, మిత్రపక్షం కాదు, స్వపక్షం కాదు. ప్రెస్ వాళ్ళు ఎప్పుడైనా ప్రజల పక్షాన ఉంటారనేది మీరు బాగా గుర్తుంచుకోవాలి. అంతేకాకుండా ఒక మాటకు మీరు సరైన సమాధానం చెప్పండి. వరంగల్లో కాంగ్రెస్ వర్సెస్ కాంగ్రెస్ నడుస్తూ ఉన్నది. కొండా మురళి కొండా దంపతులకు మరియు కాంగ్రెస్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే, ఎంపీస్ వీళ్ళకు నడుస్తూ ఉంది. దీనిపైన మీ అభిప్రాయం చెప్పండి.
కొండా సురేఖ దంపతులు ఒక బీసీ బిడ్డ అండి. కొండా సురేఖ మేడం గురించి చెప్పాలంటే ఒక బీసీ బిడ్డ, 45 ఏళ్ళ రాజకీయ చరిత్ర ఉన్నది వాళ్ళకి.
బసవరాజు సారయ్య బీసీ బిడ్డ కాదా?
బసవరాజు సారయ్య బీసీ బిడ్డ అయితే బసవరాజు సారయ్య బీసీ బిడ్డ అయితే ఒక మహిళ మీద అన్ని అబండాలు వేయాల్సిన అవసరం లేదు కదండి. ఈరోజు తను ఎన్నో ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని ఈరోజు మంత్రివర్గంలో ఉంటే వీళ్ళందరికీ ఇప్పుడు జిల్లా నాయకులకి జిల్లా ఎమ్మెల్యేలు అందరూ కూడా మింగుడు పడట్లేదు. ఎందుకని మేము అడుగుతా ఉన్నాం. అరే ఒక బీసీ బిడ్డ మహిళ ఈరోజు మంత్రి అయితే వీళ్ళకేందండి ప్రాబ్లము? అట్లా అనేసి మేము దాన్ని తిప్పి కొడతా ఉన్నాం. వాళ్ళు మాట్లాడే ప్రతి మాట కూడా మేము
ఎట్ ప్రజెంట్ వరంగల్లో కాంగ్రెస్ వర్సెస్ కాంగ్రెస్ అనేటువంటి సమస్య ముగిసినట్టేనా, ఇంకా కొనసాగుతుందా?
అది ముగిసినట్టేనండి. కాకపోతే వాళ్ళకి ఇప్పుడు ఏం పనులు లేవు. పనులు ఏం లేక వీళ్ళు చేసే అట్లా అని కాదండి, అట్లా అని కాదు, వీళ్ళు చేసే ఈరోజు కాన్స్టిట్యున్సీలో సురేఖ మేడం గారు చాలా చాలా మంచి కార్యక్రమాలు చేపడతా ఉన్నారు.
ఎవరికి? కాంగ్రెస్ నాయకులకు పనులు లేవా, లేదా కాంగ్రెస్ కార్యకర్తలకా, లేదా కాంగ్రెస్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రికా? ఎవరికి పనులు లేవు?
అట్లాగే స్టేట్ వైజ్గా కూడా ఈరోజు తను ఎన్నెన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు మీరు అదేంటి వేములవాడ చూసుకున్నట్టయితే వేల కోట్ల రూపాయలు ఇచ్చేసి అక్కడ ఎంత అభివృద్ధి జరుగుతూ ఉందో మీరు చూసుకోవచ్చు. మేడం అంతటా కూడా ఇప్పుడు అన్ని డివిజన్ల వైజు, అన్ని స్టేట్ వైజు ఆమె చాలా కార్యక్రమాలు చేస్తూ ఉంది. ఇది మింగుడు పడని వాళ్ళే ఆమె మీద ఆరోపణలు చేస్తున్నారు తప్ప.
రైట్, ఓకే అండి. ఇప్పుడు మీరు కాంగ్రెస్ పార్టీ నుండి చాలా చక్కటి సాక్ష్యం చెప్పారు. ఇంకో మాట చెప్తున్నాను, వ్యక్తిగతంగా మీరు కాంగ్రెస్ పార్టీలో ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు?
మేము వ్యక్తిగతంగా 4 ఇయర్స్ నుంచి మేము కాంగ్రెస్ పార్టీలో పనిచేయడం జరుగుతూ ఉంది. ఈరోజు మాకు ఇల్లు వచ్చినా రాకున్నా మా ప్రజలందరికీ కూడా ఇల్లు రావాలనేసి మేము ఆ దిశగా పనిచేస్తున్నాం.
అంటే ఇల్లు వచ్చిన రాకపోయినట్టు నీకు ఇల్లు ఉండి రాలేదా, ఇల్లు లేక రాలేదా?
మాకు ఇల్లు ఉందండి, మాకు ఇల్లు అవసరం లేదండి. ఇల్లు లేని పేద వాళ్ళకి ఇల్లు రావాలనేసి మేము మాట్లాడడం జరుగుతూ ఉంది.
రైట్, మీరు కాంగ్రెస్ పార్టీ నుంచి ఏం కోరుకుంటున్నారు?
మేము ఈ 3 ఏళ్ళు కూడా పాలిస్తామండి ప్రజలకు చక్కటి.
మీరు వ్యక్తిగతంగా మీరు ఏం కోరుకుంటున్నారు?
మేము వ్యక్తిగతంగా అంటే ఈ 6 గ్యారెంటీలు కూడా అమలు చేస్తా అంటే రేవంత్ రెడ్డి ఈరోజు చాలా ఆయన ఇబ్బందులు పడతా ఉన్నాడు. ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన అన్యాయాలు, అక్రమాలు చూసుకున్నట్టయితే ఆయన చాలా రాష్ట్రం అంతా ఖజానా ఖాళీ చేసి పెట్టడం జరిగింది. ఈరోజు దాని దిశగానే మన రేవంత్ రెడ్డి గారు అన్నీ కూడా అప్పులు పూడ్చుకుంటూ అట్లాగే మన సంక్షేమ పథకాలు ముందుకు తీసుకొచ్చి పనిచేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మేము రేవంత్ అన్నకు సపోర్ట్గా మేము పనిచేస్తాం, ఉన్నా లేకున్నా. ఇప్పుడు 3 ఏళ్ళ ప్రభుత్వం ఉంటుంది, గత 10 ఏళ్ళు కూడా మా కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంటుందని మేము ఖచ్చితంగా చెప్తా ఉన్నాం.
మీ పేరు చెప్పండి.
నా పేరు బండి రాజమణి, మేము 32 డివిజన్ మహిళా ప్రెసిడెంట్ని.
Right, okay, thank you.